నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. నా పేరు విమల, జంగారెడ్డిగూడెం నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఈరోజు కేరళ రాష్ట్రంలోని కోరికోడ్ అనే జిల్లా కొరకు మనం ప్రార్థిద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, సమాధానకర్తయగు దేవ, ప్రార్థన ఆలకించువాడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, సజీవుడైన దేవా, నీకు వందనాలు తండ్రి, స్తుతులయ్యా. కేరళ రాష్ట్రంలో ఉన్న కోరికోడ్ అనే జిల్లా కొరకు మేము ప్రార్థిస్తున్నామయ్యా. అందులో ఉన్న మూడు మండలాలను బట్టి, నూట ఆరు గ్రామాలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అక్కడున్న ప్రజలందరూ నిన్ను గురించి తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, చిన్నలు, పెద్దలు, వృద్ధులు ప్రతి ఒక్కరూ రక్షించబడడానికి సహాయం చేయండి. నీ సువార్త చెప్తున్న దైవజనులకు నీ జ్ఞానాన్ని, నీ శక్తిని, నీ బలాన్ని దయచేయండి. కోరికోడ్ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ పరిపాలిస్తున్న రాజకీయ నాయకులు, లీడర్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరినీ బట్టి నీకు వందనాలు. వారందరూ నీతి న్యాయంతో, దయతో పనిచేయడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియ మిత్రులందరినీ, వారి కుటుంబాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి అవసరము నీ మహిమైశ్వర్యం చొప్పున తీర్చండి అయ్యా. వారికి సహాయం చేయండి. మరి ఒకసారి కేరళ రాష్ట్రంలో ఉన్న కోరికోడ్ అనే జిల్లాని నీ చేతులకి అప్పగించుకుంటూ ఆ ప్రజలందరినీ మీరే రక్షించమని, ఈ యొక్క ప్రార్థనని మీరు స్తుతి అంశంగా మార్చమని కోరుతూ యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.